చెప్పా.
అక్కడ అవును.
బల్క్‌గా అమౌంట్ తీసుకుంది ఆవిడ.
అవునవును.
స్థలాలు అవి తీసేసుకుంది, అమ్ముకుంది. వందల కోట్ల రూపాయల డబ్బులు వచ్చినాయి.
అంటే ఆవిడ షేర్ అమ్ము ఆవిడ ఆస్తులు అమ్ముకున్నారు అను అనుకున్నారు.
అదే అనేది చెప్పాను అప్పుడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత అప్పటికి చాలలేదు.
ఆహా! ఓకే.
మళ్ళీ అప్పు తీసుకుంది.
హ్మ్. హ్మ్.
అది అక్కడ విషయం.
హ్మ్. అంటే ఈవిడ ఖర్చుల కోసం పర్సనల్‌గా వ్యక్తిగతంగా తీసుకున్న అప్పా అది?
అంతే కదా మరి.
ఆ!
ఇంకా అంటే ఇప్పుడు ఆవిడ పార్టీకి ఆవిడ
అంటే విడిపోయిన తర్వాత ఎలా ఇచ్చారండి? అంత అప్పు ఎలా ఇచ్చారు ఇది జ jagan?
ఇప్పుడు చెల్లెలు అనుకున్నప్పుడు ఇస్తాడు.
హ్మ్.
ఏముంది?
హ్మ్.
ఇంకా ఉన్నాయి కదా ఇక్కడ వాటాలు కొన్ని ఉన్నాయి కదా వెళ్ళాల్సినవి.
హ్మ్.
ఇది సాక్షిలో ఈ కొన్ని సీజ్ అయ్యి ఉన్నాయి కదా, ఇద్దరి పేర్ల మీద ఉన్నటువంటి సీజ్ అయ్యి ఉన్నాయి ఈ ఈడీ కారణంగాను సిబిఐ కారణంగా ఫ్రీజ్ అయినాయి అకౌంట్స్, షేర్లు అవి అమ్ముకోవడం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. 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 అంటే ఒక రకంగా ఉమ్మడి ఆస్తిని తన దగ్గర తాకట్టు పెట్టుకొని షర్మిలకి ఎనభై రెండు కోట్లు అప్పిచ్చారనుకోవాలా?
అంతే కదా, అంతే అవుతుంది సాధారణంగా.
హ్మ్. హ్మ్. రేపు రిలీజ్ అయిన తర్వాత సెటిల్ చేసుకోవచ్చులే.
అంతే.
హ్మ్. అని.
ఈవిడ కూడా అదే అడిగినట్టుంది, ఇచ్చి ఉంటాడు.
హ్మ్. హ్మ్. లేదా రాజకీయాల్లో ఆయన అప్పిచ్చి మరీ వదిలిన బాణం అని అనుకోవాలా? ఏమన్నా వ్యూహం ఉందా?
అంటే ప్రాక్టికల్గా ఇప్పుడు అమ్మాయి యాటిట్యూడ్ డిఫరెంటు.
హ్మ్.
ఇప్పుడు jagan అనేవాడు వ్యాపారం పెట్టుకున్నాడు, పవర్ ప్లాంట్లు పెట్టుకున్నాడా, సినిమా షాపింగ్ మాల్స్ ఇవి ఉన్నాయి బెంగళూరులో, రకరకాల వ్యాపారాల్లో ఇన్వెస్ట్మెంట్లు ఉన్నాయి అతని.
హ్మ్. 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 ఆయనే. అవును. హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గరగా పదో పన్నెండు వ్యాపారాలు చేస్తాడు ఆయన.
హ్మ్.
ఆ వ్యాపారాల ద్వారా ఆదాయం వస్తుంది, సంపాదన ఉంది.
హ్మ్.
షర్మిలకి ఏముంది, ఏం చేస్తుంది ఆవిడ వ్యాపారం?
హ్మ్.
అసలు ఏమైనా ఉంది ఆవిడకి వ్యాపారం?
హ్మ్.
బ్రదర్ అనిలు ఉపదేశాలు ఇస్తాడు.
ఏం హ్మ్.